హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోస్లో ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్కాలప్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీకు ఒకవేళ ఆ వీడియోస్ లింక్స్ కావాలి అంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్కి స్కాలప్స్ని డిజైన్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని రెడీ చేసుకున్నాను. నడుం బెల్ట్ వెడల్పు 2 ఇంచెస్ తీసుకొని ఇలా నీట్గా స్టిచ్ వేసుకుని డాట్స్ని కూడా స్టిచ్ వేసుకున్నాను. ఇక్కడ scallops పై వైపున నేను స్టిచ్ వేయలేదు. మనం ఇక్కడ ఫ్యూజింగ్ పేపర్తో స్టిచ్ చేశాం కాబట్టి చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. పై వైపున స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. ఐరన్ చేయగానే ఇలా నీట్గా scallops అనేది రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 3 లేదా 3.25 ఇంచెస్ వరకు తీసుకున్నాను. వెడల్పు 1.5 ఇంచెస్ ఉండేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. సెకండ్ డాట్ వచ్చేసి 2.5 లేదా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మూడో డాట్ని 3.75 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ వరకు మూడో డాట్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చాలా నీట్గా వస్తుంది. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు ఫ్రంట్ పార్ట్లో ఫ్లాట్గా వస్తుంది, ప్రెస్ అయినట్టుగా వస్తుంది ఎందుకు అని. మీరు ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫస్ట్ డాట్ హైట్ని వెడల్పుని కరెక్ట్గా తీసుకోండి, ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి వెడల్పు ఎక్కువ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ షార్ప్గా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున ఇలా ఫోల్డ్ చేసి ఖర్చు వైపుకి ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ డాట్ని స్టిచ్ వేయడం కోసం క్లాత్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ మొత్తం ఫస్ట్ డాట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మనం ఫస్ట్ డాట్ని ఎంత బాగా స్టిచ్ వేస్తామో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. మనం 3 డాట్లని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఖచ్చితంగా మీరు రఫ్ స్టిచ్ వేసుకోండి. మూడో డాట్ని కూడా ఇలా క్రాస్గా పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా 3 డాట్లని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. సిల్క్ క్లాత్ కదా, గమనించారా ఎంత సిల్కీగా ఉందో క్లాత్. ఇంత సిల్కీగా ఉన్నా కూడా scallops చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఒక క్లాత్కి 3 డాట్లని స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా 3 డాట్లని స్టిచ్ వేసుకుందాం. ఇలా 3 డాట్లని స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో.
ఇలా రావాలి. scallops చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. పై వైపున నేను స్టిచ్ వేయలేదు, వేయకపోయినా కూడా ఫినిషింగ్ చూసారా ఇలా రావాలి. నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఎదురెదురుగా ప్లేస్ చేసి షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎడమ చేతి వైపు షేప్ బెల్ట్ని ఎడమ చేతి వైపు, కుడి చేతి వైపు షేప్ బెల్ట్ని కుడి చేతి వైపు ఇలా ప్లేస్ చేసి మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇచ్చారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఇక్కడ ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్నైనా స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే ఇన్విజిబుల్గా స్టిచ్ వేయను, ఇలాగే నేర్చుకున్నాను, నేను ఇలాగే స్టిచ్ వేస్తున్నాను. మీకు ఒకవేళ ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని యాడ్ చేయాలి అనుకుంటే మీకు నచ్చినట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ని ఎడమ చేతి వైపు అయితే ఎడమ చేతి వైపు, కుడి చేతి వైపు అయితే కుడి చేతి వైపు ఇలా ప్లేస్ చేసి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోండి. అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ ఒక కొంచెం షేప్ బెల్ట్ క్లాత్ ముందుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకున్నాము అంటే shape belt front part cloth రెండు సమానంగా వస్తాయి. అలాగే ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి, లేదంటే ఒక ఫ్రంట్ పార్ట్ పొడవుగా ఒక ఫ్రంట్ పార్ట్ షార్ట్గా వస్తుంది. కాబట్టి కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ నీట్గా ఉంది అంటే ఆటోమేటిక్గా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేశాక ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేయగానే ఫ్రంట్ పార్ట్ రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి ఇలా స్టిచ్ వేయగానే రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా రెండోసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేశాక మీరు అడుగుతూ ఉన్నారు కదా, ఒక ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది, ఒక ఫ్రంట్ పార్ట్ షార్ట్ అయిపోతుందని, అలాంటి ఎర్రర్స్ అనేది రాదనమాట. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ ఫోల్డ్ చేసి 1 ఇంచుకి ఇలా రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ హుక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మిడిల్లో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇచ్చాము అంటే బ్యాక్ సైడ్కి టర్న్ చేసి స్టిచ్ వేసుకున్నప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా చాలా నీట్గా హుక్స్ బెల్ట్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక సిస్టర్ ఇలా కమెంట్ చేశారు, స్టిచ్చింగ్ కూడా స్లోగా పోస్ట్ చేయండి, చాలా ఫాస్ట్గా చెప్పేస్తున్నారు, వీడియో కూడా చాలా ఫాస్ట్గా ఉంది అంటున్నారు. అందువల్ల వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని పై వైపున హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో ఆ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ పై వైపున స్కాలప్స్ని స్టిచ్ వేసాం కాబట్టి ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఖర్చు కనిపించకుండా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట ఫినిషింగ్. నెక్స్ట్ సెకండ్ క్లాత్ కూడా కాజా బెల్ట్ని రెడీ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని రెడీ చేయడం కోసం, ఇది సిల్క్ క్లాత్ కదా, మిడిల్లో ఖచ్చితంగా లైనింగ్ క్లాత్ 2 ఇంచెస్ పీస్ తీసుకొని ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంటే 4 ఇంచెస్ తీసుకొని మిడిల్లో 2 ఇంచెస్కి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని నేను కటింగ్లో పావించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకుని క్రింది వైపున ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ 3/4 ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి, హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి. ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ క్రింది వైపున ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా పై వైపున కూడా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే స్కాలప్స్ని స్టిచ్ వేసాం కాబట్టి పై వైపున ఖర్చుని కట్ చేయకూడదు. లోపలికి ఫోల్డ్ చేయడం వలన ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ని వేయడం వల్ల మనకి మిడిల్లో కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా ఒక సైడు హుక్స్ బెల్ట్ని ఇంకొక సైడు కాజా బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒకవేళ ఎక్కువ తక్కువలు వచ్చాయంటే ఏమీ చేయలేం, చాలా ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ బ్లౌజ్ మొత్తం విప్పి స్టిచ్ వేసుకోవాలి. కాబట్టి ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడే డాట్స్ని స్టిచ్ వేయగానే ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ని యాడ్ చేయగానే ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని యాడ్ చేశాక కరెక్ట్గా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది. నెక్స్ట్ ఒక హ్యాండ్కి ఇలా స్కాలప్స్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా scallops నీట్గా వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇలా స్కాలప్స్ని స్టిచ్ వేయగానే నీట్గా ఐరన్ చేసుకున్నాను. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి కరెక్ట్గా 9.5 ఇంచెస్కి రావాలి. పై వైపున ఖర్చు హాఫ్ ఇంచు పోను, టోటల్గా 10 ఇంచెస్కి హ్యాండ్ పొడవు రావాలి. కాబట్టి 10 ఇంచెస్కి వచ్చేలా, అంటే పై వైపున ఖర్చుతో సహా 10 ఇంచెస్కి కరెక్ట్గా ఇలా రెండు క్లోత్స్ని ఇలా ప్లేస్ చేసి క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా మనం పిన్స్ని సెట్ చేసుకొని పై వైపున scallops ఉన్నాయి కదా ఈ గ్రీన్ కలర్ క్లాత్కి, ఆ స్కాలప్స్ని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మీకు ఒకవేళ క్లాత్ అటు ఇటు కదులుతూ ఉంది అనిపిస్తే ఒక లూజ్ స్టిచ్ వేసుకోండి, తర్వాత స్కాలప్స్ని స్టిచ్ వేసుకోండి. క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. లేదు పిన్స్నైనా సెట్ చేసుకొని గ్రీన్ కలర్ క్లాత్కి scallops ఎలా ఉన్నాయో సేమ్ అలా స్టిచ్ వేసుకోండి.
ప్రతిసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ scallops ఏమన్నా ఎక్కువ తక్కువలు వస్తున్నాయంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా రావాలి కదా, కాబట్టి హైట్ని చెక్ చేసుకుంటూ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 9.5 ఇంచెస్కి హ్యాండ్ అయితే రెడీ అయింది. నేను పిన్స్ని సెట్ చేశాను కాబట్టి scallops ఎలా ఉన్నాయో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. లేదు పిన్స్ని సెట్ చేయడం ఇదంతా ఇబ్బంది అనుకుంటే ఒక లూజ్ స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ scallops ఎలా ఉన్నాయో సేమ్ అలా పై వైపున గ్రీన్ కలర్ క్లాత్కి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పై వైపున గ్రీన్ కలర్ క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా, అంటే ఈ scallops షేప్ అనేది నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. పాదాన్ని పైకి క్రిందికి మూవ్ చేస్తూ scallops నీట్గా వచ్చేలా, ఈ కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. కార్నర్స్లో మాత్రం నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే మనం పైకి క్రిందికి మూవ్ చేసుకోవాలి. ఈ స్కాలప్స్ని మనం ఎంత నీట్గా స్టిచ్ వేస్తామో ఫినిషింగ్ అంత నీట్గా ఉంటుంది. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మేము స్కాలప్స్ని ఎంత నీట్గా స్టిచ్ వేసినా పైకి ఎత్తినట్టుగా వస్తున్నాయి అని. మీకు తప్పకుండా టిప్స్ అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ స్కాలప్స్ని స్టిచ్ వేశాక పై వైపున గ్రీన్ కలర్ క్లాత్కి స్కాలప్స్ని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా రెండు హ్యాండ్స్కి హ్యాండ్ పొడవు చూసారా, కరెక్ట్గా 9.5 ఇంచెస్కి రెడీ అయింది. పై వైపున ఖర్చు హాఫ్ ఇంచ్ ఉంది. ఇలా రెండు హ్యాండ్స్ ఒకే పొడవు వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ షోల్డర్ స్ట్రిప్ అనేది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా ఉంది, ఎక్కువ తక్కువలు రాలేదు. ఎందుకంటే మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఇలా నీట్గా వస్తుంది. ఒక షోల్డర్ని ఇలా యాడ్ చేశాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ షోల్డర్ని కూడా యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు తప్పకుండా రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు స్కాలప్ పొడవు వెడల్పు చాలా కరెక్ట్గా తీసుకోవాలి. ఎక్కువ వెడల్పు తీసుకున్న ఇబ్బందే, ఎక్కువ పొడవు తీసుకున్న ఇబ్బందే. బ్యాక్ సైడ్ నెక్ అనేది ఎక్కువ డీప్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పొడవు తీసుకోకూడదు, అలానే వెడల్పు కూడా ఎక్కువ తీసుకోకూడదు. ఫ్రంట్ నెక్ డీప్ తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం పొడవు వెడల్పులు ఎక్కువ తీసుకున్న ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఇలా cutwork లేదా స్కాలప్ డిజైన్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా పేపర్ క్యాన్వాస్ని తీసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కాటన్ క్లాత్ అనుకోండి పేపర్ క్యాన్వాస్ సరిపోతుంది. ఇలా స్మూత్గా సిల్కీగా ఉండే క్లాత్కి అయితే ఖచ్చితంగా మనం ఫ్యూజింగ్ పేపర్ని తీసుకున్నారు అంటే మనం పై వైపున స్టిచ్ వేయకపోయినా కూడా చూసారా ఈ స్కాలప్ షేప్ అనేది ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా షోల్డర్స్ని యాడ్ చేశాక ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ అనేది ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది. చూసారా ఈ scallops షేప్ అనేది షోల్డర్ దగ్గర ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ హ్యాండ్కి లోతు తీసాం కదా, లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకొని నీట్గా మీరు కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చారు కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి షోల్డర్ స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ పైన ఈ టక్స్ పాయింట్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు మనకి బాడీ ఫిట్టింగ్ పాయింట్ అంటే టక్స్ ఇచ్చాం కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. హ్యాండ్ను కానీ క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ను కానీ ఏ మాత్రం లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి, లేదంటే చంక దగ్గర టైట్ అవ్వడం లేదా లూజ్ అవ్వడం అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. కటింగ్లో మీరు హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఒక హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాము అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున క్లాత్కి స్టిచ్ అనేది రాకుండా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డిజైన్కి కానీ ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కానీ బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర కానీ scallops పై వైపున నేను స్టిచ్ వేయలేదు, ఐరన్ చేశాను అంతే. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో scallops అనేది. ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేశాక చూసారా ఎంత నీట్గా ఉందో కర్వ్ షేప్ అనేది. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్స్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ వరకు ఇలా మార్క్ చేసుకొని back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు back part front part loose అనేది కొంచెం అటు ఇటు వస్తే ఒకవేళ సైడ్ జాయింట్ వైపు ఎలా స్టిచ్ వేసుకోవాలి అని. స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో, సపోజ్ నడుము లూజ్ 30 ఇంచెస్ అనుకుందాం. మనం మిడిల్లోకి బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసుకొని 7.5 ఇంచెస్కి మార్క్ చేస్తాం. సేమ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ను కూడా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని 7.5 ఇంచెస్కి front part hooks belt side, 7.5 ఇంచెస్కి కాజా బెల్ట్ సైడు ప్లేస్ చేసి మార్కింగ్ ఇస్తాం. మనం బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్కి 7.5 ఇంచెస్ ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా కరెక్ట్గా 7.5 ఇంచెస్ వస్తుంది. అప్పుడు రెండు పాయింట్స్ కరెక్ట్గా టచ్ అవుతాయి కదా, ఎందుకు అటు ఇటు వెళ్తాయి? కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే చాలా నీట్గా సైడ్ జాయింట్ తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ వరకు ఇలా ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, కటింగ్లో ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకున్నాము అంటే సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వస్తుంది. సైడ్ జాయింట్ చివరికి ఖర్చు చూసారా, ఎక్కువ తక్కువ లేకుండా చాలా నీట్గా ఖర్చు దగ్గర కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేశాక చివరికి ఎక్స్ట్రా ఖర్చు ఏదన్నా ఎక్కువ తక్కువలు ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి. సమానంగా ఉందనుకోండి హ్యాండ్స్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వరకు మీరు ట్రిమ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా థ్రెడ్స్ అంతా కట్ చేసి ఈ సైడ్ జాయింట్ వైపు ఏదైనా హెచ్చు తగ్గులు ఉంది అని అంటే ట్రిమ్ చేసుకోండి. చూసారా, నాకైతే ఎక్కువ తక్కువలు ఏమంత లేదు, కానీ నీట్గా ఉండడం కోసం ఇలా ట్రిమ్ చేస్తున్నాను. మీకు ఇక్కడ ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదా మనం బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఆ క్లాత్ని ఇక్కడ ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదు. చూసారా, ఇంత నీట్గా రావాలన్నమాట సైడ్ జాయింట్ వైపు, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా ఉందో. మన చేతిలో సిజర్స్ ఉంటే కట్ చేయాలనిపిస్తూనే ఉంటుంది మనసు కదా. ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకుందాం. ఇలా రెండు వైపులా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా ఉందో, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఇంత నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఒకసారి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ దగ్గర scallops చూసారా ఎంత నీట్గా ఉందో. ఈ scallops పై వైపున నేనైతే స్టిచ్ వేయలేదు. హ్యాండ్స్కి చూసారా స్కాలప్ అంటే డబల్ లేయర్ స్కాలప్ డిజైన్ ఇంత నీట్గా ఉంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ కరువు కానీ చాలా నీట్గా ఉంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా సిల్కీగా క్లాత్ ఉన్నప్పుడు మనం పేపర్ స్టిఫ్ని తీసుకొని ఈ స్కాలప్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ లుక్ ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.